ఆరతి సాయి బాబా సౌఖ్యదాతార జీవ చరణ రజతాలి జవదసా విసావ భక్తాం విసావ ఆరతి సాయి బాబా. జాళునియానంగ స్వస్వరూపీ రాహే దంగ ముముక్ష జన దావి నిజ డోళా శ్రీరంగ డోళా శ్రీరంగ ఆరతి సాయి బాబా. జయ మని జైస భావ తయ తైసానుభావ దావిసి దయ ఘాన ఐసి తుజే హి మావ తుజే హి మావ ఆరతి సాయి బాబా. తుమచే నమ ధ్యాత హరే సంస్కృతి వ్యాధ అగాధ తవ కరణి మార్గ దావిసి అనాథ దావిసి అనాథ ఆరతి సాయి బాబా. కలియుగ అవతార సగుణ పరబ్రహ్మ సచర అవతీర్ణ ఝాలాసే స్వామి దత్తా దిగంబర దత్తా దిగంబర హారతి సాయి బాబా. ఆట దివస గురువారి భక్త కరీతి వారి ప్రభుపద పహవాయ భవ భయా నివారి భయా నివారి ఆరతి సాయి బాబా. माझ निज द्रव्य ठेवा तव चरण रज सेवा मागणे हेची आता तुम्हा देवाति देवा देवाति देवा ఆరతి సాయి బాబా. ఇచ్చితాదిన చాతక నిర్మలతోయ నిజ సూక పాజవే మాధవాయ సంబాళ పోళి బాక అపోళి బాక ఆరతి సాయి బాబా.
భావము: హారతి సాయిబాబా సౌఖ్యదాతార జీవ చరణ రజతాలి జవ దశా విసావ భక్తాం విసావ. సాయిబాబా, మీకు హారతి.
మీరు జీవులకు సౌఖ్య ప్రదాతలు, అంటే సౌఖ్యదాతలు. జాళునియానంగ స్వస్వరూపీ రాహే దంగ ముముక్ష జనదావి నిజ డోళా శ్రీరంగ డోళా శ్రీరంగ అన్నారు. మీరు కాముని దహించి వేశారు, స్వస్వరూపం ఆత్మస్థితిలో నిలిచారు. ముముక్షులైన జనులకు మీరు దర్శనమిస్తారు.
దావిసి దయఘన ఐసి తుజే హి మావా తుజే హి మావా.
దయాగన, ఇదే మీ విధానము.
తుమచే నామ ధ్యాత హరే సంస్కృతి వ్యాధ.
మీ నామాన్ని ధ్యానిస్తే ఈ సంసార వ్యధ నశిస్తుంది.
అగాధ తవ కరణి మార్గ దవిసి అనాథ దవిసి అనాథ.
మీ చేతలు అగాధములు, మీరు అనాథలకు మార్గం చూపుతారు.
కలియుగి అవతార సగుణ పరబ్రహ్మ సచర.
మీరు సాక్షాత్తు కలియుగంలో అవతరించిన సగుణ బ్రహ్మము.
అవతీర్ణ ఝాలాసే స్వామి దత్తాదిగంబర్ దత్తాదిగంబర్.
దత్త దిగంబరుడే మీరుగా అవతరించారు.
హఠ దివస గురువారి భక్త కరీతి వారి ప్రభు పద పహవాయ భవభయ నివారి.
ప్రతి 8వ రోజు గురువారం భవభయాన్ని నివారించే మీ పాదాల దర్శనానికై భక్తులు నియమంగా వస్తున్నారు.
మాఝ నిజ ద్రవ్య టేవ తవ చరణ రజ సేవ.
మీ చరణ రజమే నా నిజమైన పెన్నిధి.
మాగణే హేచియాత తుమ్హ దేవాధిదేవ.
దేవాతిదేవ, మేమెప్పుడూ మీకు చేసే విన్నపం ఇదే.
ఇచ్చితాదిన చాతక నిర్మలతోయ నిజ సుఖ పాజవే మాధవాయ సంబాళ పూళిబాక అపూళిబాక.
మాధవుడనే ఈ చాతకం కోరుకుతున్న ఈ ఆత్మసుఖమనే నిర్మలమైన నీరు త్రాగించి మీ మాట నిలుపుకోండి. భావం మొత్తం ఒకసారి చదువుకుందాము. సాయిబాబా, మీకు హారతి. మీరు జీవులకు సౌఖ్యప్రదాతలు. మీ దాసులు భక్తులు అయిన మాకు మీ పాదధూళిలో స్థానం ప్రసాదించండి. మీరు కాముని దహించి వేశారు, స్వస్వరూపంలో నిలిచారు. ముముక్షు జనులకు మీరు దర్శనమిస్తారు. మీరు ఎవరి భావం ఎలా ఉంటే వారికి అలా అనుభవిస్తున్నారు. దయాగన, ఇదే మీ విధానము. మీ నామాన్ని ధ్యానిస్తే ఈ సంసార వ్యధ నశిస్తుంది.
మీ చేతలు అగాధములు. మీరు అనాథలకు మార్గం చూపుతారు. మీరు సాక్షాత్తు ఈ కలియుగంలో అవతరించిన సగుణ బ్రహ్మము. దత్త దిగంబరుడే మీరుగా అవతరించారు. ప్రతి 8వ రోజున గురువారం భవభయాన్ని నివారించే మీ పాదాల దర్శనానికై భక్తులు నియమంగా వస్తున్నారు. మీ చరణ రజమే నా నిజమైన పెన్నిధి. దేవాతిదేవ, మేమిప్పుడు మీకు చేసే విన్నపం ఇదే. మాధవుడనే ఈ చాతకం కోరుతున్న ఈ ఆత్మసుఖం అనే నిర్మలమైన నీరు త్రాగించి మీ మాట నిలుపుకోండి.